అండి, మనము లాస్ట్ చాప్టర్లో మేరీ వాళ్ళ పేరెంట్స్ చనిపోతారు. తను అక్కడ వేరే వాళ్ళ ఇంట్లో ఉంటుంది. అండ్ ఫైనల్గా అంకుల్ వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సి వస్తుంది అన్నమాట. అంతవరకు మనం చూసాం కదా. అయితే ఇప్పుడు మనం సెకండ్ చాప్టర్ సెకండ్ చాప్టర్లో చూసారు కదా, ఇక్కడ ఒక లేడీ ఉంది. ఆ లేడీ ముందు మన మేరీ నిల్చొని ఉందన్నమాట. సో సెకండ్ చాప్టర్లో ఏం జరుగుతుంది తెలుసుకునే ముందు ఒక్కసారి లాస్ట్ చాప్టర్లో ఏం జరిగిందో చూద్దాం. మేరీ తన పేరెంట్స్కి ఒక్కగానొక్క కూతురు. కలరా బ్రేక్అవుట్ వల్ల తన ఆయా, తన పేరెంట్స్ ఉన్న వాళ్ళందరూ చనిపోతారు. సో తన్ని తీసుకెళ్ళి ఒక ఇంగ్లీష్ ఫ్యామిలీ ఎవరైతే ఉంటారో వాళ్ళ ఫ్యామిలీలో ఉంచుతారు కొద్ది రోజులు. అక్కడి నుంచి మేరీ మామయ్య ఎవరైతే ఉన్నారో ఆయన ఇంగ్లాండ్లో ఉండడం వల్ల ఇప్పుడు మేరీని ఇంగ్లాండ్కి పంపించేస్తున్నారు. సో ఇక్కడ ఇప్పుడు మేరీ ఇక్కడ నిల్చొని ఉంది. ఆమె ఎవరు, ఏంటి అదంతా కూడా మనము ఇప్పుడు చాప్టర్ టూలో తెలుసుకుందాం. చాప్టర్ టూ వచ్చేసి దీని heading Misselthwaite Manor. Misselthwaite Manor ఏంటి? మిస్సెల్త్ వెయిట్ మేనర్ ఒకసారి చకచకా దీన్ని చదివేద్దాము, సో that నాతో పాటు మీరు చదివినట్టు ఉంటుంది కదా. Mister Archibald Craven had sent Missus Medlock, his housekeeper, and Missel at Misselthwaite Manor to meet Mary in London. She was a stout woman with red cheeks and sharp black eyes. Mary did not like her at all, and that was not unusual. Mister Missus Medlock also noticed how plain and sullen Mary was. చూశారు కదా, ఇప్పుడు మిస్సెల్త్ వెయిట్ మేనర్ అనేది ఒక కోట అన్నమాట. ఇది ఎక్కడుంది అంటే లండన్లో ఉంది. ఈ మేరీకి ఒక మామయ్య ఉన్నాడు. ఆ మామయ్య పేరే మిస్టర్ ఆర్చీబాల్డ్ క్రావెన్. సో ఈయన ఏం చేశాడు అంటే ఆ కోటలో మిసెస్ మెడ్లాక్ అనే ఆమె హౌస్ కీపర్. మన ఇంట్లో ఆయాలు పని మనుషులు ఎలా ఉంటారో అలా ఒక హౌస్ కీపర్ అన్నమాట. సో ఆ హౌస్ కీపర్ని పంపించాడు. ఎందుకు? మేరీని పిక్ చేసుకొని రావడానికి అనమాట. సో మేరీని పిక్ చేసుకోవడానికి వెళ్ళినామని ఈ మెడ్లాక్, ఆమె పేరు మిస్సెస్ మెడ్లాక్ అనమాట. సో మెడ్లాక్ ఇప్పుడు మిస్సల్ వెయిట్ మేనర్ అనే కోటలో నుంచి ఆర్చీబాల్డ్ క్రావెన్ అంటే మేరీ వాళ్ళ మామయ్య పిలుచుకొని రమ్మని చెప్పాడు కాబట్టి పికప్ చేసుకోవడానికి ఎవరు వెళ్ళారు ఇప్పుడు? మిస్సెస్ మెడ్లాక్ వెళ్ళిందనమాట. అయితే మిస్సెస్ మెడ్లాక్ చూసిన వెంటనే మేరీకి ఎంత మాత్రం నచ్చలేదు. కానీ మేరీకి అదేం కొత్త కాదు కదా, ఎందుకంటే మేరీకి ఎవ్వరు కూడా నచ్చరు. తనకు చిన్నప్పటి నుంచి సరైన ప్రేమ దొరక్కపోవడంతో ఎవరిని కూడా తను పెద్దగా లైక్ చేయదనమాట. కాబట్టి మేరీకి ఆమె నచ్చలేదు. అండ్ మేరీని చూసిన వెంటనే మిస్సెస్ మెడ్లాక్ అభిప్రాయం కూడా చక్కగా లేదన్నమాట. అది కామనే ఎవరైనా సరే మేరీని చూసిన. And the journey from India to London was uneventful for Mary, with officer's wife focusing on her own children. Once they arrived in London, she was glad to hand over Mary to Missus Medlock. And ఈ జర్నీ ఏదైతే ఉందో ఇండియా నుంచి లండన్కి వచ్చే జర్నీ అస్సలు మేరీ ప్లాన్ చేసుకున్నదైతే కాదు కదా, ఆల్ ఆఫ్ ఎ సడన్ జరిగిపోయింది. అండ్ తను ఎవరింట్లో అయితే కొద్ది రోజుల కోసం ఉందో అక్కడ ఆమె ఎవరైతే ఉందో వాళ్ళ పిల్లల్ని బాగా చూసుకుంటుంది, కానీ మేరీని ఎందుకు బాగా చూసుకుంటుంది కదా. కాబట్టి వీళ్ళు తీసుకెళ్ళి ముందు మేరీని అక్కడ ఆ మిస్సెస్ మెడ్లాక్కి అప్పచెప్పడానికి చాలా ఆతృతగా ఉన్నారనమాట. ఆ ఫ్యామిలీ ఎవరైతే కొద్ది రోజులు పెట్టుకున్నారో మేరీని, సో వాళ్ళు అమ్మాయిని అక్కడ అప్పచెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు. అంతే కదా, తల్లిదండ్రులు లేకపోతే పిల్లల పరిస్థితి ఎలా ఉంటుందో మనం మేరీని చూస్తే అర్థం చేసుకోవచ్చు. Mary watched the passing buses, cabs and people in London and wondered about her uncle and Misselthwaite Manor. What was a hunchback? She had never seen one in India. She was disagreeable child, but she only thought how disagreeable other people were. అయితే ఏంటి అంటే మేరీకి చెప్పడం ఏం చెప్పారు వాళ్ళ మామయ్య గురించి, వాళ్ళ మామయ్య చాలా హార్ష్, హంచ్ బ్యాక్ ఉంటుంది, అంటే గూను ఉంటుంది అన్నట్టుగా చెప్పారన్నమాట. అండ్ అదంటే ఏందో తనకు తెలియదు, కానీ అక్కడ లండన్లో అక్కడ బ్యా బస్సెస్ని, క్యాబ్స్ని ఇవన్నీ చూస్తూ కూడా తను అలా చూస్తూ ఉండిపోయింది. తనకు అదంతా చాలా కొత్తగా ఉంటుంది కదా. Next day Mary and Missus Medlock took a train to Misselthwaite Manor అనుకుంటాను, took a train to Yorkshire, sorry Yorkshire. Missus Medlock had not wanted to go to London to fetch Mary. ఏంటి అంటే నెక్స్ట్ డే ఇంకా మేరీను అండ్ అలాగే మిసెస్ మెడ్లాక్ ఇద్దరు కలిపి యోర్క్షైర్కి వెళ్తున్నారు. ఎందుకంటే యోర్క్షైర్లో ఉందన్నమాట ఈ కోట ఏదైతే ఉందో మిస్సెల్వైత్ మేనర్ అనేటువంటి కోట యోర్క్షైర్లో ఉంది. కాకపోతే ఈ మేరీకి కానీ మిసెస్ మెడ్ మిసెస్ మెడ్లాక్కి కానీ అసలు వెళ్ళాలనే లేదు మేరీని పిక్ చేసుకోవడం అయితే. But a housekeeper at Misselthwaite Manor, she was paid well by Mister Archibald Craven and she did not dare to say anything. కాకపోతే ఏంటి అంటే ఈ ఆర్చిబాల్డ్ క్రావెన్ ఎవరైతే మేరీ వాళ్ళ మామయ్య ఉన్నారో ఆయన బాగా చక్కగా మంచి అమౌంట్ పే చేస్తున్నారు కాబట్టి ఇంకేం చెప్పలేదు కదా, ఆయన చెప్పినట్టు చేయాల్సిందే. అయితే Mister Craven had briefly told about Missus Led told Missus Medlock that Captain Lennox and his wife had died at the cholera of cholera. Captain Lennox was his wife's brother and he was their daughter's guardian. So so ఈయన మనం మామయ్య అనుకుంటున్నాం కదా, మామయ్య అయితే కాదు, సొంత అంకుల్ అనమాట. అంటే ఏంటి అంటే ఈ ఆర్చిబాల్డ్ క్రావెన్ ఎవరైతే ఉన్నారో ఆయన వాళ్ళ తమ్ముడో అన్ననో వాళ్ళ పాప అనమాట. సో ఏం జరిగింది అసలు, వాళ్ళ పేరెంట్స్ ఎలా చనిపోయారు ఏంటి అనేది మిసెస్ మెడ్లాక్కి కొంచెం ఐడియా అయితే ఇచ్చి పెట్టాడనమాట. Mary sat in the corner of the railway carriage and continued to be sullen. So Mary ఎప్పుడు ఒక మూడీ ఫెలో కదా, అందరినీ ఇష్టపడదు కాబట్టి అలాగా ఒక ట్రైన్ ఎక్కాక ఒక మూలకలా కూర్చుండిపోయింది. Missus Medlock thought that child looked so pale, dull in her black dress. With nothing better to do during the journey, Missus Medlock tried to chat with Mary. I suppose I might as Uh, well prepare you. You are going to a queer, queer place. When Mary appeared indifferent, she thought it was strange but continued anyway. Your uncle is not going to trouble himself about you, that's sure and certain. He never troubles himself about anyone. So it's best you stay out of his way. Missus Medlock continued to tell about tell Mary about the place where she was going to live henceforth. Mary learned from Missus Medlock that the house was six hundred years old and was at the edge of the moor. There was there were a hundred rooms in it. Okay, చూసారు కదా, ఇక్కడ మేరీ ఇక్కడ ఒక కాట్లోకి ఎక్కుతున్నట్టుంది. ఇక్కడ ఏంటంటే మేరీని తీసుకెళ్తూనే మేరీకి ఒక బ్రీఫ్ ఇంట్రడక్షన్ ఇస్తుంది ఆ కోట గురించి, తర్వాత వాళ్ళ అంకుల్ గురించి. వాళ్ళ మీ అంకుల్ ఎవరిని గురించి పట్టించుకోడు కాబట్టి నువ్వు దూరంగా ఉండడం మంచిది, అండ్ మనం ఇప్పుడు వెళ్ళే ప్లేస్ ఎలా ఉంటుందో అని చెప్తుంది. అండ్
ఇంక ఇప్పుడు మేరీ వెళ్ళే ఆ కోట సిక్స్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ దంట, చాలా పాత కోట అన్నమాట. అండ్ అంకుల్ గురించి ఇన్ఫర్మేషన్ ముందే ఇచ్చేసింది. అండ్ అలాగే ఆ ప్లేస్కి వెళ్తుంది చూడండి, ఆ కార్ట్లో కూర్చొని అలా వెళ్ళిపోతుంది మేరీ. మరి పాపం కొత్త ప్రదేశం, వాళ్ళు ఎలా ఉంటారో తెలీదు, అండ్ అక్కడ ఏం జరగబోతుందో తెలీదు. మేరీకి మాత్రం ముందే కాస్త భయం పెట్టేసింది ఈ మిసల్వెయిత్ కోట గురించి అండ్ అలాగే వాళ్ళ అంకుల్ గురించి. పాపం మేరీ పరిస్థితి ఎలా ఉండబోతుందో ఇంకొక వీడియోలో తెలుసుకుందాం. ఇంకా చాప్టర్ సెకండ్ చాప్టర్ అయిపోలేదు, మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. Please like, share and subscribe. Thanks for watching. Bye.